నా పేరు రమేష్. ఆ, వాళ్ళ చిన్న బావని, ఆ, వాళ్ళ సిస్టర్ హస్బెండ్ నేను. మేమందరం బెంగళూరులో ఉంటాము. వాళ్ళు లాస్ట్ సండే ఈవినింగ్ కాశ్మీర్ టూర్కి వెళ్ళారు సార్. ఆ, వాళ్ళతో పాటు రెండు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళారు బెంగళూరు నుంచి. ఆ ఆ టైంలో ఆ, నిన్న మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఫోటోషూట్కి వెళ్ళారు మా సిస్టర్ అను మా బ్రదర్ ఇన్ లా. ఆ టైంలో ఈ షూట్అవుట్ జరిగింది సార్ ఆ, పుల్- ఆ, ఆ, పహల్గాంలో సార్. ఆ, అది దానివల్ల మా వాళ్ళు ఆ, మా బ్రదర్ ఇన్ లా చనిపోవడం జరిగింది సార్.
సార్, ఎప్పుడు వస్తుందంట నెల్లూరుకి బాడీ?
యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ శ్రీనగర్లో స్టార్ట్ అయింది సార్. స్పెషల్ ఫ్లైట్ స్టార్ట్ అయింది. It might reach to Chennai by nine o'clock like that. మధ్యలో ఏదో మిడిల్ స్టాప్ ఏదో ఉన్నట్టుంది, ఆ, ముంబైలోనే ఎక్కడో స్టాప్ ఉన్నట్టుంది సార్. ఆ, ఆ, కర్ణాటక గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు అరేంజ్మెంట్స్ చేశారు చెన్నై వెళ్ళేటట్టుగా కర్ణాటక government. At the same time ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మాకు ఇక్కడ ఇక్కడ లోకల్ బాడీస్ అంతా వాళ్ళు వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ, చెన్నై వెళ్తారంట ఎంఆర్ఓ అని ఎవరో ఇక్కడ ఉండే కన్సర్న్ పర్సన్. ఇటు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా మాకు ఇన్ టచ్లో ఉన్నారు సార్.
సార్, ఇటువంటి కాల్పులకు మీరు ఇంకొకసారి ఏం సమాధానం ఇస్తారు జరిగినందుకు?
ఎవరికి జరగకూడదని కోరుకుంటున్నాం సార్.
సార్, రేపు అంతిమయాత్ర ఎట్లా, ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
తెలియదు సార్ మాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు బాడీ ఎప్పుడు వస్తుందో తెలియదు sir. We don't know.
Sir, ఒక్క నిమిషం సార్. Okay sir.
మా అన్నయ్య యూఎస్‌లో ఉండేవారు. సో, పేరెంట్స్ కోసం ఇక్కడ ఇక్కడికొచ్చారు. కరోనా టైంలో వద్దు, ఇక్కడే ఉండాలి, పేరెంట్స్‌ని చూసుకోవాలి అనేసి. సో, ఆహ్, వెకేషన్‌కని వెళ్ళారు. అక్కడ ఇలా జరిగింది. కానీ ఈ ఎలా చెప్పాలో మా పేరెంట్స్‌కి తెలియడం లేదు. ఇద్దరు పేషెంట్స్. ఎలా కన్విన్స్ చేయాలి? మా వదిన పిల్లల్ని ఎలాగా ఏమీ తెలియడం లేదు. ఇప్పుడు డెడ్ బాడీ తీసుకొనొస్తే ఎలా చెప్పాలో వాళ్ళకి తెలియడం లేదు. ఎలా వాళ్ళని ఇది చేయాలి అనేసి. ఇప్పటివరకు చిన్న యాక్సిడెంట్ అయింది, కాలు ఫ్రాక్చర్ అయిందని మాత్రమే చెప్పున్నాము. తెలియడం లేదు. చిన్న పిల్లలు ఇద్దరు.
మ్యారేజ్ ఎప్పుడు మేడం? మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు?
మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది.
Okay madam, thank you.
నా పేరు వైవి రావు. నేను కాల్పుల్లో మరణించిన వ్యక్తికి బావనవుతాను.
ఇది చాలా దురదృష్ట సంఘటన, నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈరోజు జాతీయ స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో దీని మీద చర్చ జరుగుతూ ఉంది. అంతర్జాతీయ సమాజం ఖండించింది తీవ్రంగా పది పదిహేను గంటల్లోపే. మరి ఇది ఎంత తీవ్రమైన చర్య అయితే అంతర్జాతీయ సమాజం అగ్రరాజ్యాలతో సహా ఖండించినాయంటే ఎంత తీవ్రమైన చర్యగా భావించవచ్చో మీ మీడియా ద్వారా నేను సంబంధిత అధికారులకు తెలియజేస్తున్నాను. ఏదో ఒక కార్పొరేషన్లోనో, ఒక వీధిలోనో, ఒక వార్డులోనో చిన్న ఇన్సిడెంట్ జరిగితే అది మామూలుగా పరిగణిస్తాం. ఈరోజు అంతర్జాతీయ సమాజం ఖండించిందంటే దాని తీవ్రతను తెలియజేస్తుంది. కాబట్టి తప్పనిసరిగా జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా, జిల్లా యంత్రాంగం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తీవ్రంగా పరిగణించి ముఖ్యంగా ఒక ఉగ్రవాదాన్ని వేరివేయడమే కాకుండా అవసరమైతే భవిష్యత్తులో ఇలాంటి అమాయకుల్ని పొట్టన పెట్టుకునేటువంటి ఉగ్రవాదులకి ధీటుగా ఇప్పుడే మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి చెప్పారు, అంతర్జాతీయ సమాజం ఆశ్చర్యపోయేలా మేము ధీటు ధీటుగా బదిలిస్తామని. అదే కనుక చేస్తే భవిష్యత్తులో ఇంకొకరికి ఇది ఒక కనువిప్పుగా ఉంటుంది. అంత ముందుకు రారు ఆ ఉగ్రవాదులు, ఉగ్రవాదులకు సంబంధించిన సంస్థలంతా ఒక్కసారి ఒక కుదుపున ముందుకు వచ్చే అవకాశం తగ్గుతుంది. కనీసం తీవ్రతను తగ్గించడానికి చర్యలు చేపట్టాల్సింది. ఉగ్రవాదాన్ని మాత్రం మభ్య పెట్టడానికి అవసరమైతే చట్ట సవరణలు చేసి ఎవరిని కూడా ఈరోజు టూరిజంకి వెళ్ళారు అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఏ రాష్ట్రానికి అయితే టూరిజంకి వెళ్తారో ఆ రాష్ట్రానికి ఆదాయ వనరులు కూడా బాగా సమకూరుతాయి టూరిజం వల్ల. అలాంటప్పుడు ఆ టూరిస్టులకు కూడా ఖచ్చితంగా ఒక కట్టుదిట్టమైన భద్రత కల్పించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అంతేకాకుండా ఇక మీ మీడియా ద్వారా తెలియజేసేది, ఈ బాధిత కుటుంబానికి ముఖ్యంగా for the wife of the deceased ఏదైనా అవకాశం ఉంటే దీన్ని ఒక తీవ్రమైన ఇష్యూగా భావించి ఆ జీవనోపాధి కల్పించడానికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఏదో ఒక డిపార్ట్మెంట్లో కల్పించడానికి కల్పిస్తే మొత్తం భారత సమాజమే, పౌర సమాజమే దీన్ని హర్షిస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా చూడాలని మీ మీడియా ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక being citizen of this country awareness ఉన్న వ్యక్తిగా గట్టిగా కోరుకుంటున్నాను. అది నా హక్కు కూడా.